ఆలయాల్లో వైసీపీ నేతల ప్రాయశ్చిత్తం పూజల్ని అంతా డ్రామాని కావలి టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ తెలిపారు. కావలిలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రివర్స్ టెండర్ పేరుతో తిరుమలలో లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారన్నది పచ్చి నిజం అని చెప్పారు. వైసీపీ పాలనలో తిరుమలలో అపచారానికి పాల్పడ్డారని ముఖ్యమంత్రి చెప్పారన్నారు. గత వైసీపీ అవినీతి అక్రమాలను వెలుగులోకి తెస్తుందన్నారు. వీటి నుంచి బయటపడేందుకే వైసీపీ ఎదురుదాడి చేస్తుందని, అక్రమంగా తిన్న ప్రతి పైసా కక్కించి అవినీతి పరులను శిక్షిస్తుందన్నారు. హిందూ మతం కాని వారికి తిరుమలలో నాటు వైసీపీ పెద్దల పెద్దపీట వేసి అపచారానికి పాల్పడ్డారన్నారు. కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలనపై కావలిలో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. ఐదేళ్ల ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయన అనుచరుల అరాచకం ఎవరికీ తెలియదన్నారు. ఇసుక, గ్రావెల్, మట్టి అక్రమ లేఅవుట్లు దోచుకున్నాడని ఆరోపించారు. ఆయన జగన్ది ఏది చెబితే అది మాట్లాడారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు బ్రహ్మానందం, టీడీపీ నాయకులు జ్యోతి బాబురావు, ఆత్మకూరు నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మొన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో మాజీ శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. మాట్లాడుతున్నారో మీరు కూడా అర్థం చేసుకో. మీ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడితే అక్కడి నుంచి ఏం ఆదేశాలు వస్తే ఆ ఆదేశాల ప్రకారం మీరు ఇక్కడ మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడే మాటల్లో నిజాలు ఎంతవరకు ఉన్నాయి, మనం మాట్లాడేది ఎంతవరకు సబు అని మీరు కూడా ఆలోచించుకోవాలి. ఇక్కడ గత ఐదు సంవత్సరాల మీ పరిపాలనలో ప్రజలు ఇక్కడ పడినటువంటి ఇబ్బందులు కానీ, మీరు ఇక్కడ మీ ద్వారా మీ అనుచరులు కానీ మీరు కానీ దోచినటువంటి అక్రమ లేఅవుట్ల ద్వారా, అక్రమ గ్రావెల్ తవ్వకాల ద్వారా, అక్రమ ఇసుక ద్వారా మీరు చేసినటువంటి అరాచకాలు ఒకటి రెండు కాదు. కావలి నియోజకవర్గంలో మీరు చేసినటువంటి అరాచకాలన్నీ ప్రజలు మర్చిపోవాలని మీరు తిరిగి అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే కూటమి ప్రభుత్వంపై మీరు విమర్శలు చేస్తున్నారు. కాని వారి హిందూ మతం కాని వారి చెప్పారు, హిందూ మతాన్ని గౌరవ అక్కడ మీరు పెద్దపీట వేశారు. ఇవన్నీ కూడా మీరు చేసినటువంటి దేవదేవునికి చేసినటువంటి అపచారాలే. ఈ రోజున ఇన్ని అపచారాలు చేసిన మీరు తిరిగి మమ్మల్ని మీరు విమర్శించడం అంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా దయచేసి మీరు ప్రతి దేవాలయంకి వెళ్ళండి, మీరు పరిశుద్ధులు కండి, మీ యొక్క ఆత్మల్ని మీరు ప్రక్షాళన చేసుకోండి. చేసిన తప్పును మీరు ఒప్పుకొని దేవుని దగ్గర మీరు క్షమాపణ కోరండి. మీకు ఆ భగవంతుడి యొక్క క్షమాపణ దక్కుతుంది. కానీ మీరు అది చేయకుండా తిరిగి అవినీతిని బయటపెట్టిన దానికి, కల్తీ జరిగిన దాన్ని బయటపెట్టిన దానికి హిందూ మతస్థులు బాధపడుతున్నారని తిరిగి మీరు మాట్లాడడం అనేది అవివేకం, అజ్ఞానం.
కావలిలోనే నిన్న మొన్న జరిగినటువంటి ప్రెస్ ప్రభుత్వ అధికారులతో ఏర్పాటు చేసేటటువంటి ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సిట్ ద్వారా నిజ నిజాలు తెలియాలి అనే ఉద్దేశం. నిజాలు అందరికీ తెలుసు. మీరు మీ గవర్నమెంట్ అధికారంలో ఉన్న సందర్భంలో రివర్స్ టెండరింగ్ ద్వారా మీరు కుదుర్చుకున్నటువంటి అవినీతి ఒప్పందంలో భాగంగా ఆ రోజు సప్లై చేసినటువంటి నెయ్యి కల్తీది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు, మీకు తెలుసు ఆ విషయాన్ని. దాన్ని కప్పిపుచ్చుకుంటానికి ఈ రోజున మీరు ఆడుతున్నటువంటి డ్రామాలే, ఈ రోజున మీరు చేస్తున్నటువంటి ప్రాయశ్చిత్తల. ప్రతి గుడిలోకి వెళ్ళి ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిన అవసరం మీ వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ ఉంది. దయచేసి మీ మతాన్ని మీరు గౌరవించడం నేర్చుకోండి, ఇతర మతస్థులను కూడా గౌరవించడం నేర్చుకోండి, వారి యొక్క మతాల యొక్క విశ్వాసాలని గౌరవించే విధంగా మీరు నడుచుకోండి. మన ప్రజా వంద రోజులు పరిపాలన కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని తీసుకొని ప్రజల్లోకి కూటమి ప్రభుత్వం వెళ్ళడం జరుగుతుంది. ఇటువంటి సందర్భంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి ఘోరమైన తప్పిదం, లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడడం, కల్తీ సరుకులు వాడడం మీద టీటీడీ ఈఓ శ్యామలరావు గారు తెలియజేయడం, సాక్షాత్తు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ విషయాన్ని తెలియజేశారు. గత ప్రభుత్వ హయాంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, వారు చేస్తున్నటువంటి అవినీతి ఆరోపణలు కానీ, వాళ్ళు చేసినటువంటి అవినీతి కోణాలు కానీ ఈ రోజున మేము బయట పెడుతున్నాం. అవన్నీ కూడా ఒక్కొక్కటి బయటపడుతున్న సందర్భంగా వాటి నుంచి బయటపడడానికి తిరిగి మీరు ఎదురుదాడి చేయడం మొదలు పెడుతున్నారు. మీరు చేసినటువంటి అవినీతి నుంచి మీరు ఎదురుదాడి చేసినా కూడా తప్పించుకోలేరు. ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో ప్రతి ఒక్కరిని శిక్షించడం జరుగుతుంది. మీరు చేసినటువంటి అవినీతి ద్వారా లబ్ధి పొందినటువంటి ప్రతి పైసాని కూడా కక్కించడం జరుగుతుంది. అదేవిధంగా దేవదేవుని యొక్క తిరుమల దేవస్థానంలో మీరు చేసినటువంటి అపచారానికి తప్పనిసరిగా మీరందరూ కూడా శిక్ష అనుభవించాల్సిన అవసరం ఉంది, ఎవరైతే బాధ్యులైతే ఎవరైతే ఉన్నారో.
కొండకు వెళ్ళాలనుకుంటే డిక్లరేషన్ ఇచ్చే నువ్వు వెళ్ళాల. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నా. తర్వాత స్థానికులుగా ఉండేవాళ్ళు, ఎప్పుడు దేవాలయాలకు వెళ్ళని వాళ్ళు, దేవాలయాన్ని కించపరిచేవాళ్ళు, దేవుళ్ళని విమర్శించేవాళ్ళు, నాస్తికుల కన్నా ఘోరంగా మాట్లాడేవాళ్ళు ఈరోజు దేవాలయాలకు వెళ్ళారు. చాలా సంతోషం. ఈరోజు ఈ అవకాశం అన్న కల్పించారు. మళ్ళా మీరు అందరూ దేవాలయాల బాట పట్టాలని చెప్పి కోరుకుంటున్నాను.
మీరు ఏ మతంలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా, ఏ జాతిలో ఉన్నా, ఎక్కడున్నా కూడా మనం దేవుడి మీద నమ్మకం ఉంది, విశ్వాసం ఉందని మీరు కూడా పరిగెత్తుకుంటా దేవాలయాల బాట పడుతున్నారు. మీకు అందరికీ కూడా మా తరపున నమస్కారాలు తెలియజేస్తున్నాం. కాబట్టి తిరుమల వెంకన్న జోలికి ఎవరూ పోవద్దని చెప్పి, తిరుమల వెంకన్న జోలికి వెళ్తే చాలా మంది హృదయాలు బాధపడతాయని చెప్పి, దాన్ని రాజకీయం చేయొద్దని చెప్పి భారతీయ జనతా పార్టీ తరపున మేము తెలియజేస్తున్నాం.